హాయ్ ఫ్రెండ్స్, మా పేరెంట్స్ మేమందరం కొండకి వెళ్ళాము, మాలకొండకి వెళ్ళాము. ఒక నైట్ ఆడే ఉన్నాము. నిన్న పోయాము. మా అత్తలకి ప్రసాదం తెచ్చాము. చూడండి ఫ్రెండ్స్,
ఏమేమి తెచ్చావా?
అరటిపండు, పొంగలి, లడ్డు.
లడ్డు. ఇదేంది దారం ఉన్నట్టుంది?
ఇది చేతికి కట్టుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్.
అక్కడ కొన్నారా? అదే ఆ దారం.
అక్కడ కొన్నాము.
లడ్డు ఏంది సగం పెట్టావు, సగం నువ్వు తినేసినట్టున్నావా? ఓ ఇంకా ఉన్నాయా?
ఇదిగోండి కొబ్బరి ఫ్రెండ్స్, కలకండ, ఖర్జూరం.
కొబ్బరి, కలకండ, ఖర్జూరం.
ఆడ చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్, మేము చాలా ఎంజాయ్ చేసాము. కోతులు కానీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అప్పలు తింటున్నాయి ఫ్రెండ్స్ మా కాడ లాక్కొని కోతులు. ఒక నైట్ ఆడే ఉన్నాము.
ఎట్ట బాగుండింది మాలకొండ?
బాగుంది.
వాటర్ ఫాల్స్ ఏమైనా ఉంది అక్కడ?
ఉంది, స్నానం కానీ చేసాం, మెట్లు కానీ చాలా ఉన్నాయి.
వాటర్ ఫాల్స్ సూపర్గా ఉంది. ఫారెస్ట్ మొత్తం, అడవి మొత్తం
అవును, అంగళ్ళు కానీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
చూసేదానికి చాలా బాగుంది ఆడ. ఈసారి మేము కూడా వస్తామా? మొత్తం వీడియోలు తీద్దాం అక్కడ.
సరే.
ఎట్ట అనిపించింది నీకు మాలకొండ?
చాలా ఎంజాయ్ చేసాం.
ఎన్నిసార్లు పోయావు మాలకొండకే?
ఇప్పుడు నాలుగోసారి పోవడం.
నీకు బాగా ఇష్టం మాలకొండకు పోయేదేమా? బాగుంటుంది అక్కడ.
బాగుంటుంది.
మాలకొండకు పోయి ఇప్పుడు ప్రసాదం తీసుకొచ్చావు మాక. అక్కడ ఎట్ట ఎంజాయ్ చేసావా?
చాలా ఎంజాయ్ చేసాం.
వాటర్ ఫాల్స్ ఎట్టుండింది? ఎక్కువ మంది వచ్చారా?
చాలా మంది అంటే ఇప్పుడు స్కూల్కి సెలవులు కదా పిల్లలకి, అందుకే ఎక్కువ జనాలు వచ్చారు.
ఈ ఎండాకాలం కాబట్టి వాటర్ ఫాల్స్ అందుకే సూపర్గా ఉండిందా ప్రసాదం అయితే? లడ్డు ఏంది సగం తినేసినట్టుందా? లడ్డు మొత్తం ఇచ్చావా, సగం తినేసి సగం ఇచ్చావా? 50-50 చేసావు. ఏరే వాళ్ళకి సగం, మాకు సగం ఇచ్చావు అంతే కదా. నువ్వు తినేసావా? నాకెందుకో నువ్వు తినేసావు అనిపిస్తుంది.
నేను తిన్ను.
Okay friends, bye friends. Bye చెప్పు అందరికీ.
Bye friends.